Hello friends, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మొన్న టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను, చూసేయండి.
పడిపోతావు.
ఇలా వెళ్తూ ఉండంగానే టెంపుల్కి ముందు కొంచెం దూరంలో రూమ్స్ అనేవి ఉంటాయి. ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్, ఒక్కోటి ఎయిట్ హండ్రెడ్. అలాగే స్నానం చేయాలి అనుకుంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మేము ముందుగా అయితే భస్మహారతికి చూడడానికి వెళ్ళాం, స్నానం ఏం చేయకుండా. తర్వాత భస్మహారతి అయ్యాక స్నానాలు అవి చేసాం. భస్మహారతికి వెళ్తున్నాం, చూసేయండి ఫ్రెండ్స్.
హరహర మహాదేవ్.
వెళ్తున్నారు ఎదురు చూడండి, వెనక్కి వెనక.
ఫుల్ వర్షం బాబోయ్.
हेलो, छोटी के छोड़ दे दी है जाओ।
ఏంటి
ఇదిగో మీరు కూడా చూడండి, ఇటు చూడండి.
लकाय वाक्य केना हेती ना के रे
మిన్ను చలో చలో.
మామూలు బాటిల్ అంత తెచ్చావా? అది ఇవి బాగానే ఉన్నాయిగా. ఇవన్నీ తీ గుడి
अंदर है आज जल्दी दौड़का दौड़का। हाँ वो सब। हाँ हाँ कुछ। हाँ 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 कोई।
అది దేవుడు. ఇక్కడ నుండి ఇది ఉందిరా, గొడుగు ఉంది, తీసి మళ్ళీ ఆపుతా ఉండు అలా.
हेलो, निकलना।
అలా అలా
భస్మహారతికి ఫ్రీ దర్శనంలోనే వెళ్ళాము. అక్కడ నుండి క్యూ లైను దేవుడి దగ్గరికి కనీసం రెండు కిలోమీటర్లు ఉంది. దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎంతమంది భక్తులు, వేలాది మంది భక్తులు వచ్చేసారు. భక్తులందరూ కూడా తోసుకోకుండా బార్గేట్స్ని పెట్టి లైన్గా క్యూ లైన్లో వెళ్ళనిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నోటమ్మట హరహర మహాదేవ అంటూనే స్మరిస్తూ వెళ్తున్నారు.
మహాదేవ్.
ప్రతిరోజు నాలుగు గంటలకు దేవునికి భస్మహారతిని చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ హారతిని చూడొచ్చు వెళ్ళి. కానీ ఎంతో దూరం నుండి చూసాము భస్మహారతిలో. దర్శనాన్ని కంప్లీట్ చేసుకున్నాం, బయటకైతే వచ్చేసాం. బయటంతా కూడా ఇలా ఉంటుంది. అదే వీడియో కంటిన్యూ అవుతుంది. మేమైతే రూమ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మా బుడ్డోడు పడుకున్నాడు. స్నానాలు అవి చేసి ఇందాకడ దర్శనం భస్మహారతికి వెళ్ళాం కదా. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇప్పుడు ద దర్శనానికి వెళ్తున్నాం. ఇప్పుడైతే విఐపి దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాం.
ఎందుకంటే
ఏమో ఇద్దో మరి వెళ్దాం. ఇందాకడైతే ఎక్కడి నుంచో చూసాం ఫ్రెండ్స్.
బాగుంటాయి ఫ్రెండ్స్, కానీ మన అంత నీట్గా ఉండవు.
మనకున్న పన్నెండు లింగాల్లో ఇదొక జ్యోతిర్లింగం.
మన ఆంధ్ర అని కొట్టింది ఎక్కడా లేదు.
మనం అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి అంట. ఇక్కడ ఉన్న భక్తులు బాగా నమ్ముతారు.
ఆంధ్ర అంటే ఆంధ్రాయే.
అందుకే బాగా భక్తులంతా కూడా దేవుని ప్రసాదం పూలు తీసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్. దేవుని ప్రసాదం లడ్డు ఇక్కడ. దర్శనం టికెట్ టూ ఫిఫ్టీ. ఫ్రీ దర్శనంలో వెళ్ళే వాళ్ళు ఎక్కడి నుంచో చూడాల్సి వస్తుంది. ఇదే ఇలా అయితే మనీ పెట్టి వెళ్తే దగ్గరగా చూస్తారు. మేమైతే విఐపి దర్శనంలో వెళ్ళాము, దగ్గరగా చూసాము. వెళ్తారు, పోన్లే అమ్మా.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుణ్ణి దర్శించుకుని బయటకు వచ్చేస్తున్నాం. అక్కడ అయితే వీడియో తీయలేదు, తీయకూడదు కదా అని. అక్కడ మొబైల్తో ఫోటో అనేది వీడియోస్ ఏమీ కూడా తీయకూడదు. బయటకైతే వచ్చేసాం. టీవీ ఇక్కడ లైవ్ టీవీ ఇస్తున్నారు. జ్యోతిర్లింగం ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది జ్యోతిర్లింగం. రోజుకొక రూపంలో ఆయన్ని తయారు చేస్తారు.
ఓం నమ శివాయ, జై మహాకాల్.
అక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత కాలభైరవుని టెంపుల్కి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా కాలభైరవ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయాలి. అక్కడ నుంచి ఆటోలు దొరుకుతాయి. మనిషికి వచ్చేసి ఫార్టీ రూపీస్ తీసుకుంటాడు. ఇక్కడ కూడా ఒక గంట టైం పట్టిద్ది. మేము వెళ్ళిన రోజునైతే కొంచెం ఖాళీగానే ఉన్నారు, వెళ్ళాము. ప్రసాదం పువ్వులు ఇలా పెట్టి అమ్ముతారు, వాటిని తీసుకుని మనం వెళ్ళటమే. ఇది ఒక్కోటి వచ్చి వంద రూపాయలు పడుతుంది. ఈ కాలభైరవునికి బ్రాందీ కూడా చాలా ఇష్టం. అవి తీసుకున్నాక మన లగేజ్లు ఏమన్నా ఉంటే వాళ్ళకే ఇస్తే వాళ్ళే చూసుకుంటారు. మనం ఈ లోపల దర్శనానికి వెళ్ళి వచ్చేసాక తీసుకోవచ్చు. దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఖాళీ అన్నది ఉండదంట, మా అదృష్టం తగ్గట్టు అసలు ఖాళీగా ఉంది. వెళ్తున్నాం నడుచుకుంటూ, చాలా ఖాళీగా ఉంది. ప్లీజ్ అండి, నా చిన్ని రిక్వెస్ట్, మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఊరికే నడిచేది.
కాలభైరవ్ మందిర్. కొండంతల గుడి
अरे ये सेव हो जाता है। अब ये ऐसे ऐसी कॉल शुरू कर।
కాలభైరవుని కూడా దర్శనం చేసుకున్నాం. ఇక రిటర్న్ వచ్చేస్తున్నాం. నైన్ కల్లా అన్ని రెండు గుళ్ళు కూడా అయిపోయింది. అయిపోయాక మాకు లెవెన్కి ట్రైను, ఇక్కడ ట్రైన్ కూడా ఎక్కేసాం. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. మేము భోపాల్ రాగానే ఫుల్ వర్షం, ఇక బైక్ వేసుకొచ్చాం కదా, ఆ బైక్ మీద వెళ్ళాము. చాలా సేఫ్టీగానే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈవినింగ్ వచ్చాక ఫ్రెష్ అయ్యి దేవునికి దండం పెట్టేసుకున్నాం. పాలు పొంగిచ్చి దండం పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
చాలా బాగా అయింది దర్శనం. ఇంత బాగా అవుద్ది అనుకోలేదు, చాలా బాగా అయింది. ఇంటికి సేఫ్టీగా వచ్చాము. మేము వస్తుండగా ఫుల్ వర్షం, అలాగే వచ్చాము. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye bye. Thank you for watching. Bye friends.